లాగే రాజేష్.
ఓకే, ఈ రోజుతో ఈ video bye. Hi guys. Hi guys అని పొంద.
హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. వీడియో పూర్తిగా చూస్తాక ట్రై చేయండి. చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఉంది. సో ఈరోజు మనం ప్రయాణించే ట్రైన్ పేరు వచ్చేసి 17466 Circar express. Platform number 4 మీదకైతే వస్తుంది. సో ప్రెజెంట్ ఇక్కడున్న ట్రైన్ అయితే ఇంకా తీయలేదు. ఇది వెళ్ళిపోయినాకైతే మన ట్రైన్ అయితే వచ్చేస్తుంది. టైం అయితే ఎగ్జాక్ట్గా 8 o'clock అయితే అయింది. మన ట్రైన్ వచ్చేసి 8:15కి అయితే స్టార్ట్ అయ్యింది.
ఏదో పెద్ద సౌండ్ వస్తుంది ఇంకా అదిగో.
సడన్గా అయితే వాన అయితే స్టార్ట్ అయిపోయింది. సూపర్గా ఉంది. ఈ ట్రైన్ అయితే తీసేసారు. నెక్స్ట్ అయితే మన ట్రైన్ అయితే వచ్చేస్తుంది. మన ఎదుర్కొన్న ట్రైన్ ఉంది కదా, మెమో ట్రైన్, అది విజయవాడ రాజమండ్రి. మన ట్రైన్ అయితే ప్లాట్ఫామ్ నెంబర్ 4 మీదకి అయితే వచ్చేసింది. ఈ వాన్లో ఈ స్టేషన్ అసలు అద్దరిపోయింది లొకేషన్ అయితే. ఒక పక్క మన ట్రైన్ అయితే వచ్చేస్తుంది. చూడండి ఎలా ఉందో, ఒక పులి వస్తున్నట్టుంది. మనకైతే S4లో అయితే ఇచ్చారు. 61 సీట్ నెంబర్, మిడిల్ బెర్త్ అయితే వచ్చింది. చూద్దాం. సో ట్రైన్ అయితే ఫుల్ క్రౌడ్గా అయితే ఉంది, మామూలుగా లేదు క్రౌడ్. దానికి తోడు ఫుల్ వాన పడింది కదా, ఎవరు కిందకి దిగట్లేదు. ప్యాసింజర్స్ అందరూ లోపలే ఉన్నారు. బ్యాగ్లు, లగేజ్, అబ్బో ఫుల్ క్రౌడ్ అయితే ఉంది. మన seat number 61 middle berth. Train అయితే నవ్యూ అది. సో ప్రజెంట్ అయితే కనుక మనం బయటకు అయితే వచ్చాము. సో ఎగ్జాక్ట్గా టైం 8:25 అయితే అయింది. 5 minutes delay అయితే కనుక స్టార్ట్ అవుతుంది ట్రైను. సో మన ట్రైన్ అయితే కనుక కరెక్ట్గా 8:30కి అయితే స్టార్ట్ చేశాడు. 8:20కి స్టార్ట్ అవ్వాల్సింది 8:30కి అయితే స్టార్ట్ చేశాడు. సో బాయ్ బాయ్ విజయవాడ, మళ్ళీ కలుద్దాం.
అంటే ఇదే రేపండి, రేపు వస్తుందా? పొద్దున
ట్రైన్
పొద్దున పొద్దున.
ఇది మన విజయవాడ బస్ స్టాండ్.
మనమైతే మంగళగిరి దగ్గరలో అయితే ఉన్నాము. అయినా సరే ఇక్కడ సర్దుకుంటూ అయితే అవ్వలేదు కంపార్ట్మెంట్లో. మనమైతే మంగళగిరి అయితే వచ్చేసాం మాటల్లోనే. మంగళగిరి స్టేషన్ చాలా నీట్గా క్లియర్గా ఉంది. కరెక్ట్గా 2 మినిట్స్ స్టాప్, కరెక్ట్గా 2 మినిట్స్లో తీసాడు. బండి అయితే ఇప్పటివరకు 15 మినిట్స్ డిలే అయితే నడుస్తుంది.
చెన్నై విజయవాడ మధ్య గుంటూరు
మనమైతే న్యూ గుంటూరు స్టాప్ని స్కిప్ చేసాము.
చట్టం మారవలెను.
తెనాలి జంక్షన్ అయితే వచ్చేసాం మనం. ఇక్కడ మనకి 5 మినిట్స్ స్టాప్ అయితే ఉంది. సో 5 మినిట్స్ ఆగిన తర్వాత ట్రైన్ అయితే కనుక ఆన్ టైం తీసాడు. ఇక్కడ వరకు మనకి అరగంట డిలే అయితే ట్రైన్ నడుస్తుంది.
Bye bye Tenali junction.
Washroom అయితే సరిగ్గా క్లీన్ చేయలేదు. Okay, average maintenance. Time అయితే కనుక 11 o'clock అయితే అయింది. అందరూ ప్రశాంతంగా పడుకున్నారు, మనం తప్ప. మనం మాత్రం డోర్ దగ్గర నుంచి దేశ నెంబర్లో తిరుగుతున్నాం. ట్రైన్ అయితే మాటలో నిడబ్రోలు అయితే వచ్చేసింది. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉంది. సో కొత్తగా కన్స్ట్రక్ట్ చేసినట్టున్నారు. మన ట్రైన్కి అయితే ఇక్కడ 2 minutes stop, but 10 minutes పైన ఆపేశాడు. ఇక్కడికి మనకి ట్రైన్ వచ్చేసి ఆల్మోస్ట్ అరగంట అయితే డిలేతో స్టార్ట్ అయింది. ట్రైన్ అయితే దుమ్ము తెలిపేస్తున్నాడు స్పీడు. స్పీడ్ అంటే 110 కంటే ఎక్కువ వెళ్ళడు. సో ప్రజెంట్ 110 వరకు అయితే కనుక స్పీడ్ అయితే తీసుకెళ్ళాడు. మన ట్రైన్ అయితే ఒంగోలు బయట అయితే ఆపేశారు, కరవది అనే ప్లేస్ దగ్గర. లొకేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. సో ఈ షార్ట్స్ అయితే చూడండి ఎంత బాగున్నాయో. మన ట్రైన్ 1 అవర్ డిలేతో ఒంగోలు అయితే వచ్చేసింది. ఒంగోలు స్టేషన్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇక్కడ మనకి 5 మినిట్స్ స్టాప్ అయితే ఉంది. సో అందరూ చూడండి దిగిపోతున్నారు. పాపం వీళ్ళు మనతో పాటు ట్రావెల్ చేశారు. వీళ్ళని చూస్తే బాధ వేసింది, కానీ ఏం చేయలేని పొజిషన్. 10 మినిట్స్ అన్నాడు, అరగంట ఆపేశాడు ఇక్కడ కూడా ట్రైను. ఇంత లేట్ అయినా ఆన్ టైం ఎలా తీసుకెళ్తారంటే, సో దీనికి స్లాక్ టైం ఉంది, 2.5 hours slack time ఉంది. సో మనం దాని గురించి డిస్కస్ చేద్దాం. ప్రజెంట్ అయితే bye bye Ongole. Slack time గురించి ఈసారి ఎప్పుడైనా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రజెంట్ అయితే మనం గూడూరు జంక్షన్కి అయితే వచ్చాము. సో ఇక్కడ మా బెస్ట్ ఫ్రెండ్ ఒక అతను కలుస్తాకైతే వచ్చాడు నా కోసం. పాపం నేను రమ్మంటే నా కోసం అయితే వచ్చాడు. నాతో పాటు చెన్నై వరకు ట్రావెల్ చేస్తాడు.
ఎవరండి మీరు?
గూడూరుకి అయితే ఆన్ టైంలో వచ్చేసింది ట్రైన్.
నాయుడుపేటకి స్వాగతం.
అరే ఏంట్రా అది, ఆరెంజ్ వందే భారత్ దాన్ని ఏదో అంటారా, వందే సాధారణ అంటారు అనుకుంటా కదా.
Yeah yeah yeah.
బాగుందిరా ట్రైన్.
మీరెవరండి? మేము వాళ్ళమండి.
నాయుడుపేటకి స్వాగతం. ఏంట్రా అప్పుడే స్టేషన్ అయిపోయింది?
అవ్వలేదు,
పెద్దదేనా?
మీరు పెద్దవారే.
లాగా
రాయే
రాజేష్
రాయే
రక్షక బట్ట. నాకేం తెలియదు నటరాజ. ఏంద్ర ఈ మెత్తకుంటే వేసుకున్నాను సార్.
255703.
ఎక్కడుందిరా?
704.
రే ఎక్కడ చూస్తున్నారా? నాకు అలా కళ్ళే కనిపించట్లేదు.
కళ్ళు కాదురా, ట్రైన్ నెంబర్ చూస్తే అది ఏం బ్యాటరీ ఏంటని తెలిసిపోతుంది.
అది డిస్ప్లే ఇచ్చాడుగా, డిజిటల్ డిస్ప్లే ఇచ్చాడుగా.
కాదురా, 255706 భోగి నెంబరా?
నిజం బాబు, ఆ డిస్ప్లే ఇచ్చాడుగా. మనమైతే ప్రజెంట్ ఇప్పుడు నాయుడుపేట నుంచి బయలుదేరిపోతున్నాం. పక్కన ఉంది ఏంటో తెలుసా?
వెళ్ళిపోతున్నా.
వందే సాధారణ్ లేదంటే అమృత భారత్. రెండు ఒకటేరా?
కాదండి, వాళ్ళిద్దరండి చేసేస్తారు.
మేము ఆవిట్లండి. ఒరే ఇదేంట్రా ఇంత ఉంది ట్రైన్? పెద్ద ట్రైనేరా?
పెద్ద ట్రైనే
పెట్టేశాడా?
గుద్దేశాడు.
ఆ లెఫ్ట్, ఆ రైట్, ఆ గుద్దే.
అవును, నా తులపాలు.
Bye bye Sullurpeta. ICF trains.
ఇక్కడ నుంచి మనకి చాలా trains అయితే ఉన్నాయి చెన్నైకి. సో ఇవన్నీ ప్రజెంట్ స్టేషన్లో వెయిట్ చేస్తున్నాయి. సో మార్నింగ్ 6 o'clock start అవుతాయి ప్రతి ట్రైన్. సో మేమైతే ప్రశాంతంగా పడుకుని పోయాము. సో ఇప్పుడైతే కనుక మనం chennai egmore దగ్గర అయితే ఉన్నాము, అవుట్స్కట్స్లో ఉన్నాము. సో మార్నింగ్ అయితే 6 o'clock అయితే అవుతుంది. సో స్టేషన్ బయట అయితే ఉన్నాము. చెంగల్పట్టు వరకు అయితే మేము వెళ్ళట్లేదు, ఎగ్మోర్లో అయితే మేము దిగేస్తున్నాము. Welcome to chennai egmore. ఎన్ని ట్రైన్లు ఉన్నాయో చూసారా డిపాచర్కి సిద్ధంగా. మన ట్రైన్ అయితే కరెక్ట్గా ఎగ్జాక్ట్గా 6 o'clock అయితే తీసుకొచ్చేసాడు.
ఓకే, రేక్ షేర్ ఉంది దీనికి.
ఇవాళండి కాకినాడ నుంచి వచ్చామండి.
అమ్మ. ఓకే, ఈ రోజుతో ఈ video bye.
Hi guys.
Hi guys అని బొంద. సరే రా పోదాం మెల్లగా.
అన్నా రింగ్ తిప్పాడు అన్నా.
అన్నా
4 जाने वाली circar express platform number 9 से रवाना होगी। Your kind attention please. Train number 1.